JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. హనుమకొండ జిల్లా గుండ్ల సింగారం బాలాజీ బంజారా కాలనీలో లంబాడి లైవ్ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు లావుడియా పల్లవి రాజు నాయక్ బంజారా శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బాలాజీ బంజారా కాలనీలో అయ్యగారు మంతిని రామ్ శర్మ స్వామి పూజారిచే ఈరోజు తెల్లవారుజామున పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పూజా కార్యక్రమంలో కమిటీ సభ్యులు లావుడియా పల్లవిరాజు నాయక్, జీవన శ్రీ సేవాగ్, బోడ బాలమణి రాజేందర్, వైష్ణవి విఘ్నేష్, ద్వలిబాయ్, సునీత మోహన్, సాత్విక స్వాతిక సాయి చరణ్, తిరుపతి జాను లక్ష్మీబాయి, రాజు నాయక్, ఝాన్సీ యాకూబ్, భాను ప్రకాష్, చిన్నారి వనిత, రవినాథ్, ధనరాజ్ నాథ్, ధరణి, మోనికా, మురళి, హాసిని, చైతన్య రాథోడ్, అర్జున్ రాథోడ్, మానస రవి తదితరులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కమిటీ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమం పూజారులచే నిర్వహించబడుతుంది. కావున పూజ చేయించుకున్న వారు ప్రతిరోజు పూజలో పాల్గొనాలని కమిటీ సభ్యులు తెలపడం జరిగింది.
సహకుటుంబానాం మెగావత్ గోత్రోద్భవస్య తిరుపతి నామధేయస్య జానకీ నామధేయస్య సాకేత్ నామధేయస్య షణ్వీర్ నామధేయస్య రాజు నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సుగుణ నామధేయస్య సహకుటుంబానాం జోజావత్ గోత్రోద్భవస్య లౌక్య రాజు నాయక్ నామధేయస్య పల్లవి నామధేయస్య సేవాగ్ నామధేయస్య జీవన స్త్రీ నామధేయస్య సహకుటుంబానాం ఆత్రేత్ గోత్రోద్భవస్య మురళీ నామధేయస్య మౌనికా నామధేయస్య హాసిని నామధేయస్య రాథోడ్ నామధేయస్య చైతన్య రాథోడ్ నామధేయస్య సహకుటుంబానాం రామగోత్రోద్భవస్య రవీంద్ర రవినాథ్ నామధేయస్య వనితా నామధేయస్య ధనరాజ్ నాథ్ నామధేయస్య ధరణి నామధేయస్య లక్ష్మీబాయి నామధేయస్య గులాబ్ సింగ్ నామధేయస్య సుజాత నామధేయస్య సోమశ్రీ నామధేయస్య తేజ నామధేయస్య శ్రీజా నామధేయస్య సహకుటుంబానాం మీ మామ పేరు
పద్మావత్ గోత్రం.
పద్మావత్ గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య నీలా నామధేయస్య చరణ్ నామధేయస్య సహకుటుంబానాం మేస్త్రి వెంకన్న గోత్రం గుగులోత్ గోత్రోద్భవ గుగులోత్ ఎవరు గుగులో పద్మావత్ గోత్రోద్భవస్య వెంకన్న నామధేయస్య పావని నామధేయస్య సహకుటుంబానాం మూలావత్ గోత్రోద్భవస్య కిషన్ నామధేయస్య భద్రమ్మ నామధేయస్య అనూషా నామధేయస్య అనిల్ నామధేయస్య సహకుటుంబానాం చెప్తా వాళ్ళకి నేనేనా నాకు గుర్తున్నది.
గుగులోతేనా మా ఇంటి ముందట? గుగులోత్ గోత్రోద్భవస్య శంకర్ నామధేయస్య శారదా నామధేయస్య కళ్యాణి నామధేయస్య కళ్యాణ్ నామధేయస్య సహ కుటుంబానాం నూనావత్ గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య కమలా నామధేయస్య సహ కుటుంబానాం నూనావత్ గోత్రోద్భవస్య లక్ష్మణ్ నామధేయస్య బుజ్జమ్మ నామధేయస్య సహ కుటుంబానాం డెకావత్ గోత్రోద్భవస్య రాజు నామధేయస్య రజితా రాధా నామధేయస్య సహ కుటుంబానాం అజ్మీర గోత్రోద్భవస్య రత్మా నామధేయస్య వీరన్న నామధేయస్య సునీత నామధేయస్య సంతోష్ నామధేయస్య శివలాల్ నామధేయస్య స్వాతి నామధేయస్య సహ కుటుంబానాం. వాళ్ళ లాస్ట్ చెప్తా. ఇది మన కార్పొరేటర్ చెప్పు. లౌడ్య లౌడ్యలో రెండు ఉన్నాయా? అదే అన్నట్టు నాకు. లౌడ్య గోత్రోద్భవస్య కార్పొరేటర్ రవి నాయక్ నామధేయస్య అనూషా నామధేయస్య సహ కుటుంబ వీరన్న నామధేయస్య వీరయ్య నామధేయస్య సహ కుటుంబానాం. పిల్లగాడు కరెంట్ ఆఫీస్లో చేస్తుంటు అట్లా గోత్రం ఏంది? బానోత్ గోత్రోద్భవస్య హర్లాల్ నామధేయస్య అంజమ్మ నామధేయస్య రాజమ్మ నామధేయస్య రాజ్పతి నామధేయస్య ప్రమీల నామధేయస్య మహేష్ నామధేయస్య.